హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను సాంబార్ ఎలా చేసుకోవాలో చూపించేస్తానండి. చాలా రకాలుగా సాంబార్ చేస్తుంటారు కదా, ఈ విధంగా అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇది మాత్రం వేడివేడిగా ఇడ్లీలో తింటే మాత్రం చాలా యమ్మీగా ఉంటుంది. అలానే రైస్లోకైనా కూడా బాగుంటుంది. కాకపోతే స్పెషల్ అంటే ఇడ్లీలోకి మాత్రమే భలేగా ఉంటుంది. ఒక్కసారి మాత్రం ట్రై చేసి చూడండి. ఒకసారి తిన్నారంటే ఇంకా ప్రతిసారి ఇడ్లీలోకి ఇదే సాంబార్ ట్రై చేస్తారు, అంతలా ఉంటుంది టేస్ట్ అయితే. మోస్ట్లీ ఇది ట్రై చేసిండకపోవచ్చు, ఒకసారి తప్పకుండా చూసి అయితే ట్రై చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే కుక్కర్ తీసుకొని పావు కప్పు పెసరపప్పు, అలానే ఒక కప్పు దాకా కందిపప్పు తీసుకొని బాగా వాష్ చేసేసుకొని తగినన్ని వాటర్ అయితే తీసేసుకొని అందులోకి కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని 4 to 5 whistles వచ్చేదాకా అయితే కుక్ చేసుకోవాలి. పప్పు అనేది బాగా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. తర్వాత అయితే ఇందులోకి మసాలా అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హాఫ్ స్పూన్ దాకా మెంతులు, అలానే హాఫ్ స్పూను మినపప్పు, అలానే శనగపప్పు వేసేసుకొని మంచిగా ముందుగా దోరగా వేయించుకోవాలి. మంటనైతే సిమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా వేగాక ఇందులోనే హాఫ్ స్పూన్ జీలకర్ర, అలానే హాఫ్ స్పూన్ ధనియాలు వేసుకొని వీటిని కూడా మంచిగా మిక్స్ చేసుకొని వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇక్కడ ఎండుమిర్చి అనేది నేను తక్కువగా వేస్తున్నాను. తర్వాత ఎండుమిర్చి వేసేసుకొని అలానే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా కొద్దిగా వేసేసుకొని లైట్గా వేయించుకోవాలి. అలానే కరివేపాకు కూడా కొద్దిగా వేసుకొని మొత్తం మంచిగా వేగిన తర్వాత తీసి ఒక ప్లేట్లోకి అయితే చల్లార్చుకోవాలి. చల్లారాక మిక్సర్ జార్లోకి తీసుకొని అందులోనే రుచికి తగినంత సాల్టు, తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ దాకా గసగసాలు, కొద్దిగా చెక్క, అలానే ఒక లవంగం కూడా వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను ఎండుమిర్చి అనేది తక్కువ వేసానని చెప్పాను కదా, ఇక్కడ చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేసుకున్నాను. వేసుకొని ముందుగా అయితే ఒకసారి మిక్సీ పట్టుకున్నాక తర్వాత వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పోపు అయితే పెట్టేసుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అలానే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని చిటపట్లాడాక ఇందులోనే చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, అవి Baby onions ఈ విధంగా పైన పొట్టు తీసేసుకొని నేను డైరెక్ట్గా వేసేసుకున్నాను. పెద్దవిగా ఉంటే హాఫ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. వేసుకున్నాక కాస్త మెత్తబడితే సరిపోతుంది ఆనియన్స్ అనేవి. మెత్తబడ్డాక ఇందులోనే ఒక టొమాటోను ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక స్కిన్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులో అయితే స్పెషాలిటీ ఆఫ్ సాంబార్ మామిడికాయ ముక్కలు ఈ విధంగా స్కిన్తో సహా మీడియం సైజులో ముక్కలు కట్ చేసేసుకొని వేసుకోవాలి. వేసుకున్నాక ఒక 2 నిమిషాల పాటు ఇందులోనే మగ్గించుకుంటే సరిపోతుంది. ఎక్కువగా కుక్ అవ్వాల్సిన పని లేదు. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోనే కొద్దిగా పసుపు అలానే కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. వేసుకొని మరో ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక మనం కుక్ చేసుకున్న పప్పుని బాగా ఈ విధంగా మెత్తగా మెదిపేసుకొని ఇందులోకైతే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి ఎక్కువగానే, ఎందుకంటే ఇందులో మనము మసాలా వేస్తాము. అలానే చింతపండు గుజ్జు అన్నీ వేసేసుకుంటే ఇంకా మొత్తం బాగా కుక్ అయిపోయేలోపు దగ్గర పడిపోతుంది కాబట్టి ఇప్పుడే ఎక్కువ వాటర్ వేసేసుకొని అలానే చింతపండు గుజ్జు కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఈ విధంగా బాగా ఒకసారి ఉడికితే సరిపోతుంది. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసేసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. The best సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. చివరిగా కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని ఎందులో సర్వ్ చేసుకున్నా చాలా అంటే చాలా యమ్మీగా అయితే ఉంటుంది. ఇక్కడైతే మాత్రం చూస్తుంటేనే నోరు ఊరిపోయేంత టేస్టీగా అయితే ఉంది. ఇదైతే మేమైతే ఇడ్లీలో అయితే తింటాము. అందులోనూ మామిడికాయ ముక్కలు యాడ్ చేసాం కాబట్టి మరీ కమ్మగా అయితే ఉంటుంది సాంబార్ అయితే. ఇడ్లీలోకనే కాదు వేడి అన్నంలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.